మెంటల్ స్ట్రెస్, డిప్రెషన్ ఈ రెండు ఒక మనిషిని ఏ డెసిషన్ వరకైనా తీసుకెళ్ళగలుగుతున్నాయి.
డిప్రెషన్ అనేది ఒక మూడ్ కాదు. బాధగా ఉంటే కూడా డిప్రెషన్ అనుకోవడం ఇప్పుడు వచ్చే ఒక ట్రెండ్ అయిపోతుంది. అసలు ఫస్ట్ డిప్రెషన్లో మీరు అబ్జర్వ్ చేయాల్సింది, డిగ్రీ సెకండ్ ఇయర్లోకి వచ్చాక నన్ను ఎవరో వెనక తరుముతున్నారు, నన్ను ఎవరో పిలుస్తున్నారు, నన్ను ఎవరో హాంట్ చేస్తున్నారు, నాకేదో సౌండ్స్ వినపడుతున్నాయని చెప్పి అంటూ ఉంటే, ఒక తాడుని చూస్తే మనం తాడు అంటాం. ఆ ప్రాబ్లంతో ఉండాలి, ఆ తాడు పాములా కనపడితే ఆ తాడు ఇంకో విధంగా కనపడుతుందంటే తప్పు తాడుది కాదు, తప్పు వ్యక్తిది కాదు, లోపల మానసిక స్థితిని మనకు తెలియలేకపోతుంది.
భార్య భర్తను చంపుతుంది, భర్త భార్యను చంపుతున్నారు, లవ్ మ్యారేజ్ అయిపోయి కూడా చంపేసుకుంటున్నారు.
స్పైడర్ సినిమా విలన్ లాంటి వాళ్ళు చాలా మంది ఇప్పుడు సమాజంలో ఉన్నారు. ఇప్పుడు ఈ సూట్ కుట్టడానికి ఎంత టైం పడుతుంది సుధీర్ గారు మీకు తెలుసు?
1 డే.
ఈ బిల్డింగ్ కట్టాలంటే ఒక 5 అంతస్తుల బిల్డింగ్ కట్టాలంటే టైం ఎంత పడుతుంది?
1-2 ఇయర్.
ప్రతిదానికి ఏం పడుతుంది?
టైం.
పెళ్ళైన రెండో రోజు వచ్చి మా ఆయన నన్ను అర్థం చేసుకోవట్లే, మా ఆవిడ నన్ను అర్థం చేసుకోవాలని రెండో రోజుకి అర్థం అవడానికి నువ్వేమన్నా మ్యాథ్స్ ఫార్ములావా లేకుంటే సైన్స్ ఎక్స్పెరిమెంట్?